కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన పదిహేను నెలల కాలంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా సీఎంఆర్ఎఫ్ చెక్స్ కానీ, అదే రకంగా హాస్పిటల్లో ఉండి అత్యవసర చికిత్సల నిమిత్తం ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఎల్ఓసీల రూపేణా కానీ దాదాపు ప్రతి నియోజకవర్గంలో కూడా గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయనంత, ఏ ముఖ్యమంత్రి చేయనంతటువంటి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సాయం చేస్తున్నటువంటి పరిస్థితులు మీ కళ్ళకు కనపడుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజున కదిరి నియోజకవర్గంలో దాదాపు యాభై లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ రూపేనా, ఎల్ఓసి రూపేనా ఇచ్చింది. ఎల్ఓసి ఒక మూడు లక్షలు, మిగతాది నలభై ఆరు లక్షల చిల్లర సీఎంఆర్ఎఫ్ ఇవ్వడం జరిగింది. యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వైద్య అవసరాలకు ఇబ్బంది పడేటువంటి వాళ్ళు నిన్నటి రోజున రోడ్డెక్కి మందు దాపించుకొని ధర్నాలు చేసుకున్నారు. పేమెంట్ ఇచ్చి జనాలు తోలుకొని బెదరగొట్టే వారము ప్రజల్లో ఏదో ఉందనే ప్రయత్నం చేస్తాం. పేదల వైద్యాన్ని గురించి ప్రశ్నించేటువంటి పార్టీలకి, ప్రశ్నించేటువంటి నాయకులు అనుకునే వాళ్లకు ఒక సమాధానం చెప్తాను. పేదల వైద్యం అనేది ప్రియారిటీ కింద ఆలోచించేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఆలోచించేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు అందులో భాగంగానే మీకు ఒక సూటిగా ఒక ప్రశ్న వేస్తాను. గతంలో ఇదే నియోజకవర్గంలో మీరు ఎంతవరకు సీఎంఆర్ఎఫ్ నిధులు ఇచ్చినారో మీరు తెలియజేయగలిగితే మంచోళ్ళు. గడిచిన పదిహేడు నెలల్లో రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయలు ఈ నియోజకవర్గంలో ఇచ్చున్నాం మేము. We are going by record. పేద ప్రజల వైద్యం కోసం ఎంత స్థాయిలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు ఏ స్థాయిలో ఆలోచన చేస్తున్నారో ఇది ఒక దర్పణం పడుతుంది. మెడికల్ కాలేజీలకి పేద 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 పేదల వైద్యానికి మోకాలికి బోడిగుండుకు లంక పెడుతున్నారు. నూట పది సీట్లు పెరుగుతున్నాయి గవర్నమెంట్ సీట్లు. ఏది పీపీపీ మోడల్లో, మీరు చెప్పిన మోడల్లో వంద సీట్లు వస్తున్నాయి, పది సీట్లు ఎక్స్ట్రా వస్తున్నాయి పేద ప్రజలు. అంతేకాకుండా ఓపీ కూడా ఫ్రీగానే చేస్తా ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఉన్నటువంటి మార్గాన్వేషణ ఏదైనా చేసుకుని ఒక ఆలోచన చేశారు. దాన్నే ఒక రాజకీయ అజెండాగా తీసుకొని అదేదో జరగకూడని జరిగిపోయింది అన్నట్టు మొదటిగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి వాళ్ళ నాయకులకు ఒక ప్రశ్న చెప్తున్నారు. మీరు మళ్ళీ అధికారం కాంక్షిస్తున్నారు, మళ్ళీ అధికారంలోకి వస్తామని మాట్లాడుతున్నారు.
వారంలో సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, మీరు రద్దు చేయలేదు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు రద్దు చేస్తారా లేదా తెలియజెప్పండి. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నారు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేయలే మీరు. ఇంకా మద్యం విచ్చలవిడిగా అక్రమ మద్యం వ్యాపారం చేసినారు. మీరు ఈ రోజున సమాధానం చెప్పాల ప్రజలకి, మద్యపాన నిషేధం మీరు చేయబోతున్నారా? మీకు ఆ శాంటిటీ ఉందా? ఆ హక్కు కోల్పోయినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు కోల్పోయినారంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద ప్రజల నుంచి వల్ల రక్తం పీల్చే విధంగా మద్యం మీద ఇంకా పాతిక సంవత్సరాల పాటు వచ్చే ఆదాయాన్ని కూడా మీరు తాకట్టు పెట్టి మరీ అప్పు తీసుకొచ్చినారు. అంటే మీకు భవిష్యత్తులో ఎప్పుడు అధికారం వచ్చినా మీరు చెప్పినటువంటి గతంలో చెప్పినటువంటి హామీ మద్యపాన నిషేధం అనేది అమలు చేసేటువంటి ప్రసక్తి లేనటువంటి పరిస్థితులకి మీరే పరిపాలన కొనసాగించినారు గతంలో. మళ్ళీ ఈరోజు తగుదనమ్మా అని చెప్పేసి నాకు ప్రతిపక్ష పార్టీ హోదా కావాలంటున్నారు. ప్రతిపక్ష పార్టీ హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సినటువంటి అవసరం. అది ప్రజాస్వామ్యంలో. మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేదు. మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ భారత్, యావత్ ప్రపంచంలో ప్రతి హిందువుడు కూడా నమ్మేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం మీద కూడా నమ్మకం లేదు. అందుకే మీరు కల్తీని వాడేసినారు. మీ హయాంలో పనిచేసినటువంటి ఈవోలు ఈ రోజున బెబ్బెబ్బే అంటున్నారు విచారణలో. నేను చెప్పినోడిని, నేను సంతకం పెట్టినోడిని తప్పు అయితే దీనికి ఒప్పందం చేసుకున్నాడు కూడా తప్పు చేసినట్టే కదా అని దాన్ని ఎవరిని ఉద్దేశించి మాట్లాడినారో ఫస్ట్ మీరు సమాధానం చెప్పండి. అతిపెద్ద ధార్మిక హిందూ ధార్మిక సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు అపచారం చేసినారు. సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అప్రతిష్ట పాలు చేసినారు. హిందువులు నమ్మేటువంటి సిద్ధాంతాలకు తిలోదకాలు ఇచ్చినారు. మీరు మళ్లీ అధికారం కావాలనే ప్రయత్నం చేస్తున్నారు కానీ ఎక్కడా ప్రజలకు మంచి చేసే ఆలోచన లేదు. ఈ రోజున మీరు మాట్లాడే మాటలు కానీ మీరు చేసేటువంటి పోరాటాలు కానీ ప్రజల గొంతుక కాదు. ఇది మీ అవసరం రీత్యా చేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ గొప్పగా చెప్పుకుంటున్నారు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. కొద్దిమంది ఎవరన్నా నాయకుల మీద వ్యతిరేకత ఉండొచ్చు. ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల మీద అంతో ఇంతో వ్యతిరేకత రావడం సర్వసాధారణం. ఎందుకంటే వందకు వంద శాతం అందరూ ఎవరు చేయలేరు, మీరైనా మేమైనా ఇంకోడైనా. అందులో భాగంగానే ఉంటుంది. కానీ ప్రజల మంచి కోరేటువంటి పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వము, ఎన్డీఏ కూటమి అని చెప్పే సందర్భంగా నొక్కి వక్కానిస్తా ఉండం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి మీరు ఈసారి ర్యాలీలు ధర్నాలు చేయడానికి మేమైతే ఆపే ఆంక్ష ఆంక్షలు విధించలా. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో అయితే ఇంకా ఫ్రీ హ్యాండ్ ఇస్తా ఉన్నాం. నిన్నటి రోజున మీ ర్యాలీ పోతుందంటే నేనే ఆగి మరీ వాళ్ళని చేసుకోమని చెప్పిన పోలీసులకు కూడా. ఎందుకంటే ఇబ్బంది పెట్టేదాని నుంచి ఏమి ఉండదు. ప్రజల గొంతు ప్రజలు కూడా.